హాయ్ అండి, నమస్తే. ఈ దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు మనకు అన్నపూర్ణాదేవిగా దర్శనం అయితే ఇస్తారు. ఆ రోజు అమ్మకు కొబ్బరన్నం అయితే నైవేద్యంగా సమర్పించుకుంటారు. మరి ఇవాళ కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో అయితే చూసేద్దాం.
మరి ఫస్ట్ అయితే రైస్ కుక్ చేసుకోవాలి కాబట్టి కుక్కర్ అయితే పెట్టేసుకుని ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్నటువంటి రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసేసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు అన్నం అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిపోయినటువంటి రైస్ని ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మరో పక్క స్టవ్ అయితే వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకొని తగినంత నూనెని అయితే వేడి చేసేసుకోవాలి. జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. తగినంత ఉప్పును కూడా వేసి మరొక రెండు నిమిషాలు అలా ఉంచుకోవాలన్నమాట. పూర్తిగా చల్లార్చుకున్నటువంటి రైస్ని ఇందులో వేసి బాగా కలిపేసుకున్నామంటే నైవేద్యం రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చింటే లైక్ చేయండి.